కోడపల్లి మండలం నక్కలవారిపల్లి సమీపంలో ఓ గుర్ ఓ గుర్తు తెలియని వాహనం ఢీకొని వ్యక్తి మృతి చెందారు ఈ సంఘటనపై పోలీసులు కేసు నమోదు చేశారు పోలీసులు కేసు నమోదు చేశారు ఎస్ఐ వీరేంద్రబాబు సంఘటనా స్థలానికి చేరుకున్నారు ఇక్కడ ఎలాంటి వాహనం వెళ్ళిందన్న విషయంపై ఆరా తీశారు మృతి చెందిన వ్యక్తి మాచర్ల మాచర్ల ఎస్టీ కాలనీకి చెందిన వెంకటేశ్వరుగా గుర్తించారు పోస్ట్మార్టం నిమిత్తం మృతదేహాన్ని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు अरे रियल बहुत कट தகுிரு கட்டித்த